హలో గాయ్స్, అందరికీ మేము ఒకైతే చిన్న గేమ్తో వచ్చినాము. ఇది అందరికి తెలిసే ఉంటుంది, ఆల్రెడీ అందరు కొనుక్కునే ఉంటారు. ఇప్పుడైతే దీంతో టైమర్ అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాం మేమైతే. ఇది వచ్చేసి పైనాపిల్ అనమాట, పైనాపిల్ పర్స్. దీన్ని మొత్తం ఇట్లా ఇట్లా లోపలికి అనేయాలి, ఇంకో ఇట్లా లోపలికి అనేయాలన్నమాట. ఇట్లా లోపలికి అనేసి మళ్ళీ ఇట్లా బయటికి అనేయాలి. ఇది ఎవరు తక్కువ టైంలో అంటారో వాళ్ళైతే విన్నర్ అవుతారు. అందుకని చెప్పేసి మేమైతే ఇదైతే గేమ్ ఒకటే సైడు, రెండు సైడ్ల కాదు. టైమర్ పెట్టుకుంటాం. టైమర్ పెట్టుకున్నాక ఒకరు స్టార్ట్ చేస్తాం అన్నమాట. ఫస్ట్ మరి ఫస్ట్ విన్నర్ ఎవరైతారో సెకండ్ విన్నర్ ఎవరైతారో చూద్దాం, ఓకేనా?
చూద్దాం.
ఇప్పుడైతే టైమర్ అయితే స్టార్ట్ చేసినాక ఇప్పుడు ఇవన్నీ ఇట్లా ఉన్నాయి, ఇట్లా ఇవన్నీ ఇట్లా లోపలికి అనాలి, మళ్ళీ తర్వాత బయటకు అనాలి.
ఫస్ట్ ఎవరు?
ఇంకా ఇప్పుడైతే టైమర్ స్టార్ట్ చేస్తాను. ఫస్ట్ ఎవరు ఆడతారు?
నువ్వే.
నేనేనా?
నువ్వే.
సరే, టైమర్ స్టార్ట్ చేస్తా. నువ్వు టైమర్ పట్టుకో.
నేను టైమర్ పట్టుకుంటా.
ఇంకా చూడండి కనిపిస్తలే మరి.
ఇటు ఇక్కడ పెట్టు.
ఇక్కడైతే 0 టైం ఉంది.
ఎట్లా ఎట్లా తిప్పు ఇక్కడికి.
0 టైం ఉంది. ఇప్పుడైతే స్టార్ట్ చేస్తాను నేనైతే, ఓకేనా?
స్టార్ట్ అయింది.
స్టార్ట్ అయింది అండి. ఇప్పుడైతే స్టార్ట్ చేస్తున్నాం అన్నీ.
స్టార్ట్ చేయలేక నువ్వు.
మీకు తర్వాత చూపెడతాను నేనైతే. ఇప్పుడు అట్లా చూపెట్టుకుంటా అంటే కలుస్తలేదు. ఇప్పుడు ఎవరు ఫస్ట్ అంటారో ఎవరు లేట్గా అంటారో మరి ఇంకా చూడాలన్నమాట. మళ్ళీ బయటకు వస్తున్నాయి ఇవైతే. టైం అయితే మీకు లాస్ట్ చూపెడతా. ఇంక ఇవైతే అయ్యో మళ్ళీ లోపలికంటే బయటకు వస్తాయి, బయటకు వచ్చేస్తా ఉన్నాయి ఇవైతే. గేమ్ అయితే మస్తున్నది ఇది. ఇది చాలామందికే తెలిసి ఉంటుంది, కొనుక్కునే ఉంటారు.
పాప
2 minutes time complete చేయాలి. అయ్యో ఒకటి పైకంటే ఒకటి వచ్చేస్తూ ఉంది. ఇప్పుడు అన్నీ కంప్లీట్ అయినాయి ఇప్పుడైతే.
మంచిగా వస్తాను మమ్మీ.
ఇంకా నేనైతే ఇవైతే బయటకైతే అనేస్తా ఉన్నాను. ఓయమ్మో ఎంత కన్ఫ్యూజింగ్ ఉన్నది అసలు. సౌండ్ వస్తుంది, వినబడుతుందా?
1 మినిట్ అయింది. 1 మినిట్ అయింది.
1 minute. ఓయమ్మో కంప్లీట్.
ఆఫ్.
ఆఫ్ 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 చేయి. చూడండి కంప్లీట్ చేసిన. ఇటు లోపలికి ఇట్లా లోపలికన్నా మళ్ళీ ఇట్లా బయటికన్నా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు స్వీట్ అయితే ఆడుతుంది, ఎంత మినిట్లు చేస్తుందో. నాదైతే అయితే 1:30:38 నాది ఈ టైంలో కంప్లీట్ అయిపోయింది.
1:30.
మరి స్వీట్ ఎంత ఎలా కంప్లీట్ అవుతుందో చూద్దాం. ఇంకో చూడండి నాదైతే ఇంకో ఇంత టైం అయిందనమాట. ఇప్పుడు స్వీట్ ఇది స్టార్ట్ చేద్దాం, ఓకేనా? ఆగండి.
ఇవన్నీ లోపలికి అనలే.
ఓకేనండి. ఇంకో ఇక్కడైతే నేనైతే టైం అయితే స్టార్ట్ చేస్తా. స్వీట్ ఎంత లోపల అంటుందో, మరి నాకైనా ఫాస్ట్గా అంటుందో నాకైనా లేట్గా అంటుందో. ఇప్పుడైతే స్వీట్ అయితే చూసేద్దాం. ఇంక ఇప్పుడైతే టైం అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను నేనైతే. చూడండి ఇంకో టైం అయితే స్టార్ట్ అయిపోయింది.
స్టార్ట్.
స్టార్ట్ అయింది స్వీటీ.
అయ్యయ్యో ఇంత మెల్లగా వస్తుంది ఇది.
అట్లా అంటే 1 1 నాను స్వీట్ అయితే లేట్ అయ్యేటట్టున్నది. అమ్మో స్వీటే ఫాస్ట్ అయిపోతుంది.
స్వీట్ అయితే ఫాస్ట్గా అయిపోతుంది. మరి టైం ఇంకా కాలమ్మ, ఇంకా చాలా టైం ఉంది స్వీట్ అయితే.
మొత్తం కంప్లీట్ అయినాయి.
పైకాను గట్లా ఆనంద్
అయిపోయింది.
అయిందా?
అయిపోయింది, కంప్లీట్, అన్నీ కంప్లీట్ అయినాయి. టైం ఎంత?
స్వీటే విన్ అయిందన్నమాట. ఇంకా స్వీట్
మినిట్.
అయితే చాలా తక్కువ టైంలో ఒక 30 నిమిషాలలో కంప్లీట్ చేసింది అనమాట. 37 అండ్ 66 లోపు కంప్లీట్ చేసింది అనమాట. నాదైతే 1 మినిట్ దాటింది నాదైతే ఘోరంగా. ఇప్పుడైతే స్వీట్ అయితే విన్ అయిందనమాట. స్వీట్కి అయితే 50 రూపీస్ అయితే ఇస్తుంది అనమాట. First winner and second winner అయితే లేదు. ఇప్పుడు స్వీట్ విన్ అయింది కాబట్టి స్వీట్కి అయితే ఆమె ఎక్కువ ఏం కొనుక్కోలేదు కాబట్టి టీ మన లేసుకుంటుంది కాబట్టి టిగ్గీ బ్యాంక్లో వేసుకుంటుంది కాబట్టి ఆమెకైతే 50 రూపీస్ అయితే ఇస్తున్నా. ఇంకా స్వీట్ అయితే విన్ అయింది కాబట్టి స్వీట్కి అయితే 50 రూపీస్ అయితే ఇచ్చేద్దాం అన్నమాట. 50 రూపీస్ అయితే ఇచ్చేద్దాం స్వీట్కి. ఇంకా ఈ గేమ్ నచ్చినట్టయితే ప్లీజ్ మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కూడా చేయండి, మిగతా వాళ్ళకి షేర్ చేయండి. ఇంకా మీకు ఇంకే ఇలాంటి గేమ్లు ఇంకా ఇంట్రెస్టింగ్ గేమ్లు ఏమన్నా ఆడాలి, మేము ఆడి చూపెట్టాలంటే ఏ గేమ్ ఆడాలో చెప్పండి మీరే కామెంట్ బాక్స్లో, అప్పుడు మేమే ఆడతాం, ఆడి చూపెడతాం. ఈ గేమ్ అయితే చాలా సరదాగా ఉన్నది. కాకపోతే ఎక్కడ విన్ అవుతామో ఎక్కడ ఓడిపోతామో, విన్ అయితే సంతోషమే, ఓడిపోతే మాత్రం బాధ ఉంటుంది. ఇప్పుడు స్వీట్ విన్ అయింది కాబట్టి స్వీట్కి అయితే 50 రూపీస్ అయితే ఇచ్చేస్తున్నాం. ఓకేనా? రేపు మళ్ళా మీరు చెప్పిన గేమ్తోని మేము ముందుకైతే వచ్చేస్తాం అన్నమాట. బాయ్.
బాయ్.